గుండెనిండా గుడిగంటలు August twenty eighth promo. Balu ఇంట్లో ఒక ఫర్నిచర్ షాప్ సేల్కి ఉందని చెప్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ ఫర్నిచర్ షాప్ చూడ్డానికి వస్తారు. షాప్ అంతా చూస్తూ వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఈలోగా షాప్ ఓనర్ వచ్చి షాప్ ఎలా ఉంది బాలు అని అడగ్గా రోహిణి మాకు షాప్ చాలా బాగా నచ్చింది అంకుల్ అని సమాధానం చెప్తుంది. అప్పుడు అందరూ ఇంటికి వెళ్ళి షాప్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. రోహిణి వచ్చి మనోజ్ని మాట్లాడిస్తూ ఉండగా మనోజ్ షాప్కి ఏం పేరు పెడదాం అని రోహిణిని అడుగుతాడు. ఇంకేం ఆలోచించకు, అత్తయ్య పేరే పెడదాం అని అంటుంది. అప్పుడు మనోజ్ వద్దు వద్దు, అమ్మ పేరు వద్దు, కావాలంటే అమ్మకి చీర కొనిద్దాం, కానీ షాప్కి మాత్రం పేరు వద్దు అని చెప్తాడు. అప్పుడు ఈ మాటలన్నీ బయట నుంచి వింటున్న బాలు ఆ మాటల్ని ఫోన్లో రికార్డ్ చేస్తాడు. మనోజ్ని బయటకు పిలిచి, ఒరే కడుపుకి అన్నం తింటున్నావా లేదా, అమ్మ పేరు షాప్కి వద్దంటావా, గో చూడు అని చెప్పి తను ఫోన్లో రికార్డ్ చేసింది వినిపిస్తాడు. మనోజ్ రోహిణి షాక్ అయిపోతారు. అప్పుడు బాలు మనోజ్ తోటి ఆగు, ఇప్పుడే నువ్వు అన్న మాటలన్నింటినీ అమ్మకి వెళ్ళి వినిపిస్తాను అని అంటాడు. మనోజ్ రోహిణీలు అయోమయంగా అర్థం కానట్టు చూస్తూ షాక్ అయిపోతారు.